పునుగు ఇది ఒక విధమైన సుగంధ ద్రవ్యాల్లో ఒకటి. ముఖ్యంగా దీన్ని తిరుమల స్వామివారికి పూజల్లో ఎక్కువగా వాడుతూ ఉంటారు. అయితే ఈ పునుగు ఎలా లభిస్తుంది, ఎలా తయారు చేస్తారు అనే విషయానికి వస్తే పునుగు పిల్లి నుంచి అటవీ చట్టాల్లో షెడ్యూల్ 1 యానిమల్ పునుగు పిల్లి. అంతరించిపోతున్న ఈ జాతి జంతువులకు తిరుమల శ్రీవారితో ఉన్న అనుబంధంతో టీటీడీ పునుగు పిల్లి సంరక్షణ బాధ్యతను చేపట్టింది. ఈ మేరకు దాదాపుగా 7 కోట్ల మేర ఖర్చు పెడుతోంది కూడా. తిరుపతి జూ పార్కులో పునుగు పిల్లి ఆవాసం కోసం ప్రత్యేక ఎన్క్లోజర్ ను కూడా నిర్మిస్తోంది. తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు అలంకార ప్రియుడే కాదు, అభిషేక ప్రియుడు కూడా. అందుకే తిరుమల వెంకన్నకు నిత్యం ఎన్నో సేవలు, మరెన్నో అలంకరణలు నిర్వహిస్తూ ఉంటారు అర్చకులు. దీనిలో భాగంగానే ప్రతి శుక్రవారం ఈ అభిషేకంలో పునుగు తైలమే కీలకం. ప్రతిరోజు శుక్రవారం సుప్రభాతం తర్వాత తోమాల అర్చన అనంతరం పునుగు పిల్లి తైలంతో, సుగంధ ద్రవ్యాలతో, మూల విరాట్టుకు లేహంతో అర్చకులు అభిషేకం చేస్తారు. శ్రీవారి శాలిగ్రామ విగ్రహం తేజస్సుకు ఒక కారణంగా కూడా భక్తులు భావిస్తూ ఉంటారు. అసలు పునుగు పిల్లికి శ్రీవారికి ఉన్న అనుబంధం ఏంటి అన్న విషయాన్ని పక్కన పెడితే పునుగు పిల్లి సంరక్షణ కోసం టీటీడీ ఎంతో ప్రాధాన్యత ఇస్తోంది. గత 30 సంవత్సరాల క్రితం వరకు టీటీడీ గోశాలలో పునుగు పిల్లిని ఉంచి తిరుమల శ్రీవారి అభిషేకం కోసం తైలాన్ని సేకరిస్తూ వచ్చింది. టీటీడీ అటవీ శాఖ అభ్యంతరంతో పునుగు పిల్లులను ఎస్వి జూ పార్కుకు తరలించింది. షెడ్యూల్ 1 యానిమల్ గా పరిగణించే పునుగు పిల్లిని నిబంధనలను ఉల్లంఘించి బంధించడం నేరంగా పరిగణించి ఈ మేరకు నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం జూ పార్క్ హాస్పిటల్లో క్వారంటైన్ బ్లాక్ లో ఉన్న పునుగు పిల్లికి ప్రత్యేక ఎన్క్లోజర్ ని కూడా ఏర్పాటుకు టీటీడీ చర్యలు చేపట్టింది. పునుగు పిల్లితో పాటు నిశాచర జీవుల ఆవాసం కోసం కూడా 2018లో తిరుపతి ఎస్వి జంతు ప్రదర్శనశాలలో ప్రత్యేక ఎన్క్లోజర్ ను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకోగా ఈ ప్రాజెక్టుకు టీటీడీ నిధులు కేటాయించింది. పునుగు పిల్లితో పాటు 9 రకాల జాతులకు ప్రాథమిక వస్తువులతో ఆవాసం కల్పించేందుకు 2.50 కోట్లు కేటాయించింది. సెంట్రల్ జూ అథారిటీ అనుమతితో దాదాపుగా 2 ఎకరాల విస్తీర్ణంలో ప్రత్యేక ఎన్క్లోజర్ నిర్మాణ పనులకు టీటీడీ శ్రీకారం చుట్టింది. ఇక తొలి విడతలో 2.50 కోట్లు, రెండో విడతలో 4.30 కోట్లు ఈ టెండర్ ప్రక్రియను పూర్తి చేసింది. ఏడాదిలో ప్రాజెక్టును పూర్తి చేసేలా పనులు చేపట్టింది. మైథాలజీ కాన్సెప్ట్ తో ఉన్న తిరుపతి ఎస్వి జూ పార్క్ నిర్మాణంలో ఉన్న ఎన్క్లోజర్ పూర్తిగా ఎయిర్ కండిషనర్ అలాగే జనరేటర్ సౌకర్యంతో అందుబాటులోకి రాబోతోంది. తిరుపతి జూలో ప్రస్తుతం 4 పునుగు పిల్లులు ఉండగా వాటి సంరక్షణతో పాటు పునరుత్పత్తి కోసం కూడా అటవీ శాఖతో కలిసి ప్రయత్నిస్తోంది.